Mega power star Ram Charan fans అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. గేమ్ చేంజర్ సినిమా లైన్లో ఉండగానే ఇప్పుడు ఫ్యాన్స్ కోరిక మేరకు రామ్ చరణ్ మరొక సినిమాకి లైనప్ చేసేసారు. ఇక ఈ సినిమాని బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా భారీ బడ్జెట్ అంచనాల నడుమ ఈ సినిమాని తయారు చేశారు. ఇక ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సినిమాకి ఏకంగా 300 కోట్లు పెట్టి బుచ్చిబాబు తయారు చేస్తున్నారంటే ఇక ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో ఇప్పటికే మనందరికీ అర్థమవుతుంది. ఇక ఈ సినిమాలో జాహ్నవి కపూర్ హీరోయిన్గా నటించబోతుంది. ఆల్రెడీ ఈ అమ్మడు ఎన్టీఆర్తో ఒక సినిమా చేస్తుంది. అయితే మిత్రుడు కోరిక మేరకు జాహ్నవి కపూర్ని ఎన్టీఆర్ ఈ సినిమాకి ప్రపోజ్ చేసినట్లుగా సమాచారం. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న మెగా అభిమానులకు ఇప్పుడు నిజంగా పండగ అని చెప్పుకోవాలి. రామ్ చరణ్ ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి సినిమాలో చేస్తున్నా కానీ ఇంతవరకు ఫ్యాన్స్ కనిపించలేదు. ఎట్టకేలకు అయినా RC 16వ సినిమాని మొదలుపెట్టేశారు. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నట్లు సమాచారం. ఇక దీని నుంచి అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉంది. ఇక ఈ సినిమాకి అద్భుతమైన తారాగణం ఏర్పాటు చేస్తున్నట్లు బుచ్చిబాబు మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతున్నట్లు కూడా సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.